తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
4 years చదివి బీటెక్లో మళ్ళీ డిగ్రీ కూడా కాదు.
హ్మ్. ఇష్టం లేని స్టడీస్ చేసి ఉండడం కంటే ఇష్టం ఉన్న ప్యాషన్ కంటిన్యూ చేసుకోవడం బెస్ట్ అని చెప్పి.
నీ లైఫ్లో లవ్ అంటే?
వేస్ట్ అక్క.
టాపరా నువ్వు బీటెక్ తీసుకోవడానికి?
ఏ లేదక్క. ఇంటర్ కూడా ఫెయిల్, కరోనా పాస్ ఇంటర్.
ఇప్పుడు జనరల్గా రోడ్డు మీద వెళ్తుంటే, నువ్వు వెళ్తుంటేనే చాలా మంది స్పీడ్గా వెళ్తుంటారు, అప్పుడు అనిపిస్తుంటుందా?
హ్మ్. ఇంక ఇట్లా పోతున్నప్పుడు మనం పక్కకెళ్ళి ఎవడన్నా పోతేనే ఇంక ముంగటనే హాస్పిటల్ ఉందిరా బే దగ్గరలోనే అని అనుకుంటాం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీ ఓన్ డైలాగ్స్లో బాగా వైరల్ అయినది ఒకటి,
బాగా వైరల్ అయిందంటే బ్రేకప్ డైలాగ్సే ఎక్కువ వైరల్ అవుతాయి అక్క.
దానిలో ఒకటి ఎడిటింగ్లో లేపేయకండి.
ఫేమస్ అయిన డైలాగ్ అని అడుగుతున్నావు అక్క.
చస్తావా బతుకుతావా అనే డే ఒకటి ఉంది, యాక్సిడెంట్.
హ్మ్. నా ముఖం నేను చూసుకోనికినా భయమైంది అక్క ఒక రోజు. అట్లా
నీ లైఫ్లో ఫ్రెండ్స్ గురించి చెప్పాలంటే ఇప్పటిదాకా ఎన్నో అప్ అండ్ డౌన్స్ అయినాయి ఫ్రెండ్షిప్లో కూడా, ఎంతో పెయిన్ తిన్నావు, ఎంతో దెబ్బలు తిన్నావు.
నాకంటూ బ్యాక్ సపోర్ట్ అంటే ఇప్పుడు దోస్తులు ఎవ్వరు లేరు అక్క. ఎప్పటిదాకైనా అందరూ అనుకుంటారు కానీ బయట దునియా చాలా ఉంటుంది అని చెప్పి, ఎంత ఉన్నా ఎంత ఫేమ్ వచ్చినా ఎంత పైసలు ఉన్నా సరే ఇంట్లో ప్రేమ ఇంట్లోదే అక్క. ఏం పెట్టుకున్నా సరే దాన్ని అయితే కొనలేము. అంటే రోడ్ మీద పోయే వాళ్ళు అందరూ ఎట్లున్నా అంటే అరే ముఖం గలీజ్ అయిపోయిందిరా అని. మా అమ్మ మాత్రం నువ్వు ఎట్లున్నా సరే మా కొడుకువే కదరా, ఆ ప్రేమ చాలక్క.
మదర్ గురించి
చెప్పాలంటే మాటలు సరిపోవక్క, ఎంత చెప్పినా సరే మా అమ్మ గురించి తక్కువనే. మా అమ్మ ఒక దేవత. నిజంగా దేవత చూసినా నేను కాళ్ళు మొక్కుతానో మొక్కదా కానీ మా అమ్మది మాత్రం రోజు కాళ్ళు మొక్కుతా అక్క.
Hello everyone, welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే insta influencer Hemanth rider ఉన్నారు. సో నమస్తే, ఎలా ఉన్నావు?
నమస్తే అక్క. బాగున్నా అక్క.
బాగున్నావు. ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
ప్రెసెంట్ అంటే ఇప్పుడు నేను ఖాళీగానే ఉన్నా అక్క. ఇన్స్టాలో reels, యూట్యూబ్లో వ్లాగ్స్ తప్ప ఇంకెప్పుడైతే ఏం చేస్తలే.
ఓకే,
స్టడీ అయితే ఆపేసినాను, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు స్టడీ మీద. బీటెక్ 4th year వరకు చేసినా ఆపేసిన అక్క.
స్టడీ ఆపేసావు.
స్టడీ ఆపేసిన.
4 years చదివి బీటెక్లో మళ్ళీ డిగ్రీ కూడా కాదు.
అంటే నా ప్యాషన్ మీద నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండే. సో అంటే ఇట్లా reels, డైలాగ్స్ అంటే ఒక త్రూలో నేను ఫేమస్ అవుతున్నా కదా, సో అదే త్రూలో కంటిన్యూ చేద్దాము.
ఏం ప్యాషన్?
ఇష్టం లేని స్టడీస్ చేసి ఉండడం కంటే ఇష్టం ఉన్న ప్యాషన్ కంటిన్యూ చేసుకోవడం బెస్ట్ అని చెప్పి.
ఓకే, మొత్తానికైతే instagram లో reels ఇంతవరకేనా?
అంతే అక్క.
ప్రజెంట్ ఏమన్నా జాబ్?
ఏం లేదక్క, ప్రమోషన్స్ అంటే ఇక ఏదో చిన్న చిన్న ప్రమోషన్స్ చేస్తున్నా అంతే.
అబ్బాయి ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్కి అంత జాబ్ అంతా instagram లోనే ఉంటుంది కదా.
<chuckles>
reels చేయాలా, అప్లోడ్ చేయాలా, ప్రమోషన్ రావాలా, చేయాలా. ఒక్క వీడియోకి 10,000 15,000 అంటే నీ శాలరీ వచ్చేస్తుంది. 1 మంత్లో నీకు ఒక ప్రమోషన్ చేసినా చాలా అయితే, అంతేనా?
సరిపోతుంది అక్క. అంటే అంత మరీ అంత ఏమి ఉండదు అక్క ఇన్కమ్, పర్లేదు మన వరకు అయితే నడుస్తుంది, ఫ్యామిలీ వరకు అయితే కష్టమే.
ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇంట్లో ముగ్గురం అక్క మొత్తం.
మమ్మీ, డాడీ, నేను. అక్క మాత్రం మొత్తం చిన్నప్పటికెళ్ళి బయటనే స్టడీ. సొంతం అక్కనే.
ఓకే.
ఇప్పుడు జాబ్ చేస్తుంది. ఇన్ఫోసిస్‌లో జాబ్ చేస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళా బెంగళూరులోనే. ముగ్గురమే స్టే ఉంటాము. చాలా లో అంటే లో ఫ్యామిలీ నుంచి వచ్చినాం అక్క మేమైతే. మాకంటూ మనీ ఏం లేవు ఫస్ట్‌లో. మా ఫ్యామిలీ నుంచి ఏమైతే రాలేదు. డాడీ కష్టంతోటి ఇప్పుడు ఓకే. ఇప్పుడైతే మంచిగానే ఉన్నాం అక్క.
ఇప్పుడంతా సెటిలా?
సెటిల్ అయింది.
నువ్వు ఇప్పుడు జాబ్ చేయట్లేదు, ఏదో ఒక ప్రమోషన్ వస్తుంది, ఇంట్లో నన్ను ఇస్తావా లేదంటే నీ కాస్ట్యూమ్స్ నీకు నీవే చూసుకుంటావా?
హ్మ్. అవసరమైనంత వరకు అయితే ఇంట్లో వరకు మనీ డాడీ సెట్ చేస్తాడక్క. డాడీకి ఒక తీరులో ఒక ఏజ్‌లో కదా! ఏజ్డ్ పర్సన్ కదా! ఒక త్రూలో నేను కూడా హెల్ప్ చేస్తా పర్లేదు. అప్పుడప్పుడు కొంచెం కొంచెం.
ఓకే. నీ లైఫ్లో అసలు చస్తావా బతుకుతావా అనే డే ఒకటి ఉంది, యాక్సిడెంట్.
హ్మ్.
అసలు ఇప్పటికీ కూడా ఫేస్ చూసుకుంటే అసలు ఆ డాక్టర్స్ ఎలా చేశారు ఏంటి అంటే ఆ సిచ్యువేషన్ ఎలా జరిగింది యాక్సిడెంట్, దాని నుంచి ఎట్లా బయటపడ్డావు నీ మాటల్లో?
అది అనుకోకుండా అయిపోయిందక్క. కానీ చెప్తారు చాలామంది ఇంట్లో వాళ్ళు జాగ్రత్త ఉండు, మెల్లగా ఉండు అని. పట్టించుకోము గానీ ఇట్లాంటి సిట్యుయేషన్‌లో గుర్తొస్తది. అరే! ఆ రోజు కొంచెం జాగ్రత్త ఉంటే నేను మంచిగా ఉంటుండేమో అని. నా ముఖం నేను చూసుకోనీకినా భయమైందక్క ఒకరోజు. అట్లా ఉండే నా సిట్యుయేషన్. 3 డేస్ యాక్సిడెంట్ తర్వాత 3 డేస్ తర్వాత నేను నిద్ర లేసిన. లేవగానే ముఖం చూపియమంటే ఎవ్వరు చూపియలే. తర్వాత ఒకసారి మిర్రర్ దగ్గర పోయి ముఖం చూసుకుంటే అప్పుడు అర్థమైంది నాకు ఇంత ఘోరంగా ఉండేనా నా సిట్యుయేషన్ అని. అయితే డాక్టర్స్‌ని నిజంగా కాళ్ళు మొక్కినా సరే తప్పు లేదు. నా ముఖం నాకే గుర్తుపట్టలేని విధంగా ఉండే. కానీ ట్రై చేసి, ట్రై చేసి ఈ విధంగా మార్చినారు.
స్టిచ్ చేసేసారు.
స్టిచ్ అయితే చేసినారు. ఆఫ్టర్ 6 మంత్స్ మళ్ళా నేను బ్యాక్ చేసిన reels అయితే.
అంటే యాక్సిడెంట్ ఎట్లా నువ్వే డ్రైవ్ చేసావా?
లేదు, ఫ్రెండ్ నడుపుతుండే, నేను వెనకాల కూర్చుని ఉండే. జర దావత్ కని బయటకు పోయినుండే. రిటర్న్‌లో వస్తుంటే యాక్సిడెంట్ అయింది అక్క. అనుకోలే కానీ యాక్సిడెంట్ అయిపోయింది అట్లా.